మహాకవి కాళిదాసు ఒకరోజు మండు వేసవిలో పరదేశానికి బయలుదేరాడు మిట్ట మధ్యాహ్న సమయానికి ఒక గ్రామానికి చేరుకున్నాడు బాగా దాహం వేయడంతో ఓ గుడిసె దగ్గరకు నీళ్ళ కోసం వెళ్ళాడు ఓ బాలిక నీటి కుండతో గుడిసెలోకి వెళ్తుంటుంది ఆమెను చూసి బాలిక నాకు చాలా దాహంగా ఉంది నీళ్లు ఇవ్వమని అడిగాడు కాళిదాసు అప్పుడు ఆ బాలిక మీరెవరో నాకు తెలియదు నీళ్లు ఎలా ఇస్తాను అని బదులిచ్చింది కాళిదాసు నేనెవరో తెలియకపోవడం ఏంటి పెద్ద పండితులను ఎవరిని అడిగినా చెబుతారు నా గురించి అని అన్నాడు అహంకారపూరితమైన ఆ మాటలు విని బాలిక నవ్వి మీరు అసత్యమాడుతున్నారు ప్రపంచంలో ఇద్దరే బలవంతులు ఉన్నారు వారెవరో చెబితే నీళ్లు ఇస్తాను అన్నది అప్పుడు కాళిదాసు కాసేపు ఆలోచించి నాకు తెలియదు గొంతు ఎండిపోతుంది ముందు నీళ్లు ఇవ్వమని బ్రతిమిలాడాడు అయినా ఆ బాలిక కనికరించదు ఆ ఇద్దరు బలవంతులు ఎవరో కాదు ఆకలి దాహం ఇప్పుడు చెప్పండి మీరెవరు అని అడిగింది బాలిక నేను బాటసారిని అన్నాడు కాళిదాసు మళ్ళీ అసత్యమాడుతున్నారు బాటసారి అంటే ఒక చోటి నుంచి మరో చోటికి బడలిక లేకుండా వెళ్ళాలి మీరేమో అలసిపోయారు కదా ఈ లోకంలో అలా అలసిపోకుండా సంచరించే బాటసారులు ఇద్దరే ఉన్నారు వారే సూర్యచంద్రులు అని చెప్పి గుడిసెలోకి వెళ్ళింది బాలిక దాహానికి తట్టుకోలేక ఆ గుడిసె ముందే నిలబడి మాత నీళ్లు ఇవ్వండి దాహంతో చనిపోయేలా ఉన్నాను అని ప్రాధేయపడ్డాడు కాళిదాసు లోపల నుంచి ఓ ముసలావిడ బయటకు వచ్చి మీరెవరో సెలవివ్వండి నీళ్ళు ఇస్తాను అన్నది కాళిదాసు దీనంగా నేను అతిథిని అని బదులిచ్చాడు మీరు అసత్యం చెబుతున్నారు ఈ సృష్టిలో ఇద్దరే అతిథులు ఒకటి ధనం రెండవది యవ్వనం ఈ రెండు ఎప్పుడు వెళ్ళిపోతాయో ఎవరికీ తెలియదు అంటుంది కాళిదాసు నేను సహనశీలిని నీళ్ళు ఇవ్వండి అని వేడుకుంటాడు కానీ ఆమె మీరు మళ్ళీ అసత్యమే చెబుతున్నారు ఈ ప్రపంచంలో ఇద్దరే సహనశీలు ఉన్నారు ఒకటి భూమి రెండోది వృక్షం ఇప్పుడు నిజం చెప్పండి మీరెవరు అని అడిగింది ఓపిక నశించిన కాళిదాసు నేను మూర్ఖుడను ఇప్పుడైనా నీళ్ళు ఇవ్వండి అని అడిగాడు ఆ అవ్వ నవ్వుతూ ఇది అసత్యమే ఈ రాజ్యంలో ఇద్దరే మూర్ఖులున్నారు ఒకరు ఈ రాజ్యాన్ని పాలించే రాజు అర్హత లేకున్నా ప్రజలపై పెత్తనం చెలాయిస్తున్నాడు రెండోవాడు ఆ రాజు మెప్పు కోసం అసత్యవాక్యాలు చెప్పే పండితుడు అని అంటుంది ఆ జవాబుతో కాళిదాసుకు కనువిప్పు కలిగింది ఆ అవ్వ కాళ్ళ మీద పడి క్షమాపణలు కోరుతాడు ఆ అవ్వ సరస్వతీదేవిగా సాక్షాత్కరించింది కాళిదాస విద్యతో వినయం వృద్ధి చెందాలి కానీ అహంకారం కాదు నాయన కీర్తి ప్రతిష్టల మాయలో పడిపోయిన నీ బుద్ధిని మరల్చడానికే ఈ పరీక్ష అని జలమును అనుగ్రహిస్తుంది విద్య అధికారం ధనబలముతో మనిషికి అహంకారం పెరగకుండా చూసుకోవాలి స్వస్తి